శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం అక్టోబర్ 16 నుంచి 30 తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ముఖ్యంగా Karkataka rasi వారికి గురుగ్రహ అనుగ్రహం ఈ పక్షం నుంచి ఎక్కువగా లాభించడం జరిగింది. ప్రస్తుతం 11వ స్థానంలో ఉన్నటువంటి గురు భగవానుడు కామ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తూ ఉంటాడు. అంటే 3, 7, 11 జాతకుడికి మరి తన యొక్క ఆలోచనలకు తగు విధంగా, తన కోరికలు తీరే విధంగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం, ప్రయాణాలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడే విధంగా గురుగ్రహ సహకారం ఉంటుంది. అలాగే ఈ సమయంలో చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాల యొక్క ఫలితం జాతకుడికి అందడం, అలాగే ముఖ్యంగా బంధువులు, పిల్లలు జాతకుడికి సహకరిస్తారు. మరి ఈ పక్షంలో వక్రగమనం పొందినటువంటి గురు భగవానుడు దశమ స్థానం అంటే కర్మస్థానం మీద తన ప్రభావాన్ని చూపిస్తాడు. అంటే జాతకుడు మంచి కర్మల యందు ఆసక్తి చూపిస్తాడు. సాంప్రదాయంగా వంశపారపర్యాయంగా చేస్తున్నటువంటి కర్మలు, ధర్మ కర్మాధిపత్య యోగం ఈ సమయంలో యాక్టివేట్ అవుతుంది. అలాగే జాతకుడు చేయవలసినటువంటి పుణ్య కార్యక్రమాలు సకాలంలో చేయడం వల్ల మరి స్వర్గలోకంలో ఉన్నటువంటి పెద్దల యొక్క, వారి యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహంతో జాతకుడికి వృత్తిలో ఉన్నటువంటి సమస్యలు, అంటే కర్మస్థానం మీద ఉన్నటువంటి శని భగవానుడు మరి అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తాడు. అంటే 2, 6, 10 అంటే ఒక విధంగా వృత్తి, ధనం, శ్రమ, పేరు ప్రతిష్టలు ఇవన్నీ జాతకుడికి లభించే విధంగా జాతకుడికి గురుబలం పెరుగుతూ ఉంటుంది. సో దీనితో ఏమవుతుందంటే జాతకుడు పుణ్యకర్మలు ఆచరించడం వల్ల తన యొక్క ఆదాయం పెరుగుతుంది. అలాగే తన కుటుంబ సంపద, కుటుంబ సౌఖ్యం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా శుభకార్యాలు, కుటుంబంలో వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇంచుమించుగా జాతకుడికి ఒక గొప్ప అదృష్టం. అలాగే శని భగవానుడు వక్రగమనం పొందడం వల్ల కొంతవరకు ఏమవుతుందంటే అష్టమ శని ప్రభావం నుంచి కొంత రిలీఫ్ రావడం జరుగుతుంది. అయితే ఏదైనా చాలా వరకు మరి శనిగ్రహ అనుగ్రహం ఉంటేనే గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ రెండు కలిసి ప్రస్తుతం ఈ రాశి వారికి ధనస్థానం మీద తన ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాతకుడికి కుటుంబంలో జరగవలసిన వివాహ కార్యక్రమాలు, శుభకార్యాలు అన్నీ 100% జరుగుతాయి. అయితే ఇక్కడ ఏంటంటే చిన్న టెక్నికు, ఏదైతే జెన్యూనో, ఏదైతే ఫ్యూచర్లో ఉపయోగపడుతుందో అవి మాత్రమే జరుగుతూ ఉంటాయన్నమాట. జాతకుడు అత్యాశకు పోయినా, లేని వాని కోసం, అర్హత లేని దానికోసం ఆరాటపడినా ఏమీ జరిగే అవకాశం ఉండదు. శని ఎప్పుడూ కూడా అర్హత ఉంటేనే ఇస్తాడు. కాబట్టి ఈ సమయంలో జాతకుడు తన యొక్క చదువుకు తగ్గట్టుగా ఉద్యోగ ప్రయత్నం చేస్తే 100% ఉద్యోగాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. అంటే తన అర్హతకు మించి ఏదో గొప్ప ఉద్యోగం రావాలని ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం ఉండదు, కేవలం టైం వేస్ట్ తప్ప. ఇక కుజగ్రహ అనుగ్రహాన్ని పరిశీలించినప్పుడు మరి ఈ నెల ఈ పక్షంలో 20వ తారీఖు వరకు కూడా కుజుడు 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఉద్యోగం కొరకు జాతకుడు ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. తన తెలివితేటలు, తన సామర్థ్యాన్ని, తనలో ఉన్నటువంటి టాలెంట్ని ఉపయోగించి ఏదో విధంగా తన వ్యాపారాన్ని కానీ వృత్తిని కానీ అభివృద్ధి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తులపైన పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తాడు. అన్నదమ్ములకి, సంతానానికి సహకరించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అప్పు చేసైనా సరే వారికి తను సహకరిస్తూ ఉంటాడు. ఎందుకంటే కుజుడు వెయ్యిలో ఉన్నప్పుడు కేవలం తన కొరకు కాకుండా తన వారి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అక్టోబర్ 20 నుంచి కుజుడు రాశిలోకి ప్రవేశించడం వల్ల జాతకుడికి ఒక విధమైనటువంటి బలం పెరుగుతూ ఉంటుంది. అంటే Karkataka rasi వారికి కుజుడు యోగకారకుడు, పంచమ దశమాధిపతి. అంటే ఒక విధంగా అటు అదృష్టాన్ని అటు వృత్తిని ఒకే సమయంలో ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి కుజుడు రాశిలోకి ప్రవేశించడం వల్ల, సో నీచలో ఉన్నాడు, అటువంటి ఏమీ పెద్దగా పనిచేయవు. అంటే ఒక గ్రహం తన రాశిలో ప్రవేశించినప్పుడు అది నీచలో ఉండడం వల్ల ఏమవుతుందంటే జాతకుడికి ఒక విధమైనటువంటి స్వార్థం అతనిలో ప్రవేశిస్తుంది. సో ఇది మనం స్వలాభం కోసం ఆలోచిస్తుంటాడు, తన కొరకు మాత్రమే ఆలోచిస్తుంటాడు. నవే డేస్లో ఏదైనా ఒక జాతకుడు జీవితంలో బాగుపడాలి, పైకి రావాలి అంటే ఖచ్చితంగా స్వార్థం అన్నది ఉండాలి. అందువలన మరి ఖచ్చితంగా మరి Karkataka rasi వారికి అక్టోబర్ 20 నుంచి కుజుడు రాశిలో ప్రవేశించడం వల్ల తన టాలెంటు పెరుగుతుంది. కొంతవరకు తన స్వార్థాన్ని, స్వలాభాన్ని ఆలోచించి జాతకుడు కొంతవరకు తన యొక్క అభివృద్ధికి తనే కారణమవుతూ ఇతరుల యొక్క సహకారం లేకుండా జీవితంలో ముందుకెళ్తూ ప్రతి విషయంలోనూ కూడా పోటీ పడుతుంటాడు. ఎవరికైతే స్వార్థం ఉంటుందో వాడే పోటీ పడడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఒక ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక నలుగురు ఒక సమాన స్థాయి ఉద్యోగులు ఉంటారు. అనుకోకుండా నలుగురిలో ఒకరికి ప్రమోషన్ ఇవ్వాలి, మేనేజర్ అవ్వాలన్నటువంటి ఆర్డర్ హెడ్ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు ఈ నలుగురిలో ఎవరైతే పోటీ పడతాడో వాడికే వస్తుంది తప్ప కేవలం పోటీ పడకుండా పక్కవాడికి వచ్చినా పర్వాలేదు అనుకుంటే అది ఆటోమేటిక్గా పక్కవాడికే వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా జాతకుడికి ఇది Karkataka rasi వారికి రాబోయే ఇంచుమించుగా ఇదే రాశిలో కుజుడు స్తంభిస్తాడు, వక్రిస్తాడు. కాబట్టి సుమారు 4 నెలలు అటు ఇటుగా అనుకుందాం. ఖచ్చితంగా జాతకుడు ఈ సమయంలో ఏదైనా సాధించగలడు. ఖచ్చితంగా తన కోసం తను ఆలోచిస్తే ఏదైనా ఉద్యోగంలో అభివృద్ధి కానీ, అలాగే సంతాన విషయంలో అభివృద్ధి కానీ, స్థిరాస్తి కొనే ప్రయత్నాలు కానీ 100% ఫలిస్తాయి. జాతకుడు తనను తాను రుజువు చేసుకొని ఉన్నత స్థాయికి వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ పక్ష ఫలితాలు ఫాలో అవుతున్న వారికి ఏదైనా కష్టపడి సాధించవలసి ఉంటుంది. అలాగే మన జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి స్థితిని బట్టి కూడా మన యొక్క గోచారం నడుస్తూ ఉంటుంది. అంటే కేవలం మేము చంద్రుడిని ఆధారంగా చేసుకొని చంద్రుడికి వివిధ భావాల్లోకి వచ్చిన గ్రహాల స్థితిని ఆధారంగా మీకు ఈ వార ఫలాలు కానీ పక్ష ఫలితాలు కానీ చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేవలం చంద్రుడిని బట్టే కాకుండా మరి పాశ్చాత్యులు సూర్యుడిని బట్టి చెప్తూ ఉంటారు. అలాగే లగ్నం బట్టి చెప్పాలని కొందరు భావం. ఈ విధంగా ఒక 3 మెయిన్ రాశులు అంటే ఇక్కడ లగ్నం, అలాగే సూర్యరాశి, అలాగే చంద్రరాశి నుంచి ఈ గోచారం కానీ జాతకం కానీ విశ్లేషణ చేయవలసి ఉంటుంది. సో ఇవి వారు వారు ఉన్న ప్రాంతాల నుంచి వారి యొక్క నివసిస్తున్నటువంటి ప్రాంతాలను బట్టి గోచారం కానీ జాతకం కానీ నడుస్తూ ఉంటుంది. ఒకప్పుడు మనకి అమెరికాలో ఎవరైనా కూడా కంపల్సరిగా ఏ స్టూడెంట్ అయినా ఉద్యోగం చేసుకుంటూ బ్రహ్మాండంగా సంపాదించేవారు. మరి ప్రస్తుత పరిస్థితుల్లో సుమారుగా 3 నెలలు బట్టి అమెరికా నుంచి మాకు ఏ ఫోన్ వచ్చినా కూడా అది కేవలం ఉద్యోగం గురించే, ఉద్యోగం పోయిందనో, ఉద్యోగం దొరకటం లేదనో, ఉద్యోగం రావటం లేదనో అన్న వార్త మనకి కేవలం ప్రస్తుత అనుభవం బట్టి జరుగుతుంది. అదే మరి హైదరాబాద్లో చిన్న ప్రయత్నం చేసినా కూడా వాటికి స్థాయి తగ్గట్టుగా ఉద్యోగం ఇక్కడ రావడం జరుగుతుంది. సో అంటే దేశమాన కాల పరిస్థితులను బట్టి జాతకం మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాలంగా మరి ఒక మనం నివసిస్తున్నటువంటి గృహం కూడా జాతకుడి మీద తన ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. అంటే ఒకే గృహం అది వాస్తుపరంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఉండవలసిన వారు అక్కడ ఉండకపోవడం వల్ల కూడా కొంతవరకు కారణం అవుతూ ఉంటుంది. ఉదాహరణకి యజమాని నైరుతిలో ఉండవలసి ఉంటుంది. ఆ నైరుతిలో ఉండవలసిన యజమాని ఈశాన్యంలోనూ ఆగ్నేయంలో ఉంటే ఆ కుటుంబం యొక్క ఆదాయం పతనం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈశాన్య రూమ్లో ఉన్నటువంటి వారు జీవితంలో అభివృద్ధి రాకపోవడం, ఎప్పుడూ నిరాశగా రావడం, అనేక ప్రభావాలు వాస్తు మీద చూపిస్తూ ఉంటాయి. అతను ఉన్నటువంటి ప్రాంతం బట్టి చూపిస్తూ ఉంటాయి. అతను నడవడిక జీవన విధానం బట్టి చూపిస్తూ ఉంటాయి. కొందరు జాతకంలో చిన్న ఉద్యోగంలో చేరి, అంటే శని నీచిలోనూ ఉంటే చిన్న ఉద్యోగంలో చేరి ఉన్నత స్థాయికి వెళ్ళవలసి ఉంటుంది. వాడు ఏదో ఉన్నత స్థాయి కోసమే ప్రయత్నం చేస్తూ ఇంట్లోనే ఉంటాడు, వాడికి జీవితంలో సక్సెస్ రాదు. అలాగే చేసే ప్రయత్నం బట్టి కూడా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక భావం యాక్టివేట్ అవ్వాలంటే, అంటే దశమ భావం యాక్టివేట్ అవ్వాలంటే జాతకుడు ఏదో ఒక వృత్తి చేస్తూ ఉండాలి. కనీసం జీతం ఇవ్వకపోయినా ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో వర్క్ చేయడము, 10 మందికి ప్రైవేట్ చెప్పడము, లేదంటే సమయానికి ఏదో టెంపుల్కి వెళ్ళి అక్కడ కాలక్షేపం చేసి ఒక క్రమశిక్షణతో పదో భావాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా జాతకుడికి ఉద్యోగం వస్తూ ఉంటుంది. అది ఏ ప్రయత్నం లేకుండా ఇంట్లో ఉంటే దశమ భావం నిద్రపోతూ, చతుర్థం యాక్టివేట్ అవుతే దశమం నిద్రపోతూ ఉంటుంది. దానివల్ల జాతకుడికి వచ్చిన అవకాశాలు కూడా రావు, ఇంటర్వ్యూలో కూడా విజయం సాధించకూడదు. అది ఒక విధంగా ఏంటంటే మనం ఏ భావాన్ని యాక్టివేట్ చేస్తే ఆ భావ ఫలితాలు మనకు తొందరగా వస్తాయి. కాబట్టి మన ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం, సో ఏమి అక్కర్లేదు. పొద్దున్నే 10 గంటలకి ఇంట్లో బయలుదేరి అతను సర్టిఫికేట్లు తీసుకొని ఏదో అలాగా ఓ ఫ్రెండ్ దగ్గరకో ఇంకోటి దగ్గరికి వెళ్ళి ఏదో ఉద్యోగాలు ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయి, ఏంటి అవకాశం, అలాంటి ప్రయత్నం చేయడం వల్ల ఏదో ఒక ఉద్యోగం అనేది కంపల్సరీగా వస్తుంది తప్ప ప్రయత్నం లేనిదే ఏది కూడా జరగదు. ఆ భావాన్ని యాక్టివేట్ చేస్తే ఖచ్చితంగా జాతకుడికి ఉద్యోగం రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది మనకి సూర్య భగవానుడు చెప్పే పాఠం అన్నమాట. సూర్యుడు తనకి ఎంత ఉన్నా ఏవైనా ఎంత కొంపలు మునిగిపోయినా తను డ్యూటీకి ఎక్కుతాడు, అలాగే తను ప్రయత్నం చేసుకుంటాడు. సాయంకాలం మళ్ళీ అస్తమించడం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ ఉదయం వస్తూ ఉంటాడు. అలాగే సూర్య భగవానుడితో మీరు సూర్యుడి కన్నా ముందు వేకువగా లెగిస్తే ఖచ్చితంగా సూర్యుడిచ్చినటువంటి, సూర్యుడితో పాటు వచ్చినటువంటి కిరణాలు కంపల్సరీగా జాతకుడిని అభివృద్ధి వైపు ప్రయాణించే విధంగా చేస్తాయి. కాబట్టి ఏదైనా ప్రయత్నంతో ఏదన్నా సాధించవచ్చు. ప్రయత్నం లేకుండా ఎంత గొప్ప జాతకమైనా ఎందుకు కూడా ఉపయోగపడే అవకాశం ఉండదు. స్వస్తి.